శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఈరోజు మీ ముందు పుష్యమి నక్షత్రం గురించి తెలియజేసితిని. ఇప్పుడు ఆశ్లేష నక్షత్రము గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చి ఉన్నతని. ఆశ్లేష నక్షత్రం అంటే బుధగ్రహ, బుధుడికి సంబంధించినది. బుధుడు ఎప్పుడు కూడా సౌమ్యంగా ఉంటాడు. బుధుడు ఈ లగ్నానికిలో ఫేవరబుల్గా ఉన్నట్టయితే వా ఆశ్లేష నక్షత్రం వారు చాలా స్థాయిలో ఉంటారు. వాళ్ళ తాలూకా ఉనికి బాగుంటుంది, వాళ్ళ తాలూకా అభివృద్ధి బాగుంటుంది. బుధుడు వాక్కుశుద్ధి బాగుంటుంది, మాట తీరు అంతా అన్ని విధాలుగా బాగుంటుంది. అలాగే ఫ్యూచర్ గురించి ముందుగానే లెక్కల్లో నైపుణ్యం ఉంటుంది. అలాగే ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళు బుధుడికి సంబంధించింది కాబట్టి స్త్రీలతో ప్రేమగా, అభిమానంగా, ప్రీతిగా మాట్లాడుతారు. ఎటువంటి కోపం ఉండదు. అలాగే వాళ్ళ తాలూకా మనస్తత్వము కొంచెం భయంగానే ఉంటారు. కోపం వచ్చినా అనుసుకుంటారు, బయటపడరు. కాబట్టి ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళ తాలూకా అభిప్రాయాలు ఈ విధంగా ఉంటాయి. మీ అందరికీ నేను తెలియజేస్తుని, మీ బంధువులకి, మీ స్నేహితులకి తెలియజేయండి. నా యొక్క ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.